రైటా? ఇప్పుడు క్వశ్చన్ మార్క్ మొదలైంది. సరే, మీరు ఒక్కసారి నేను బండి సంజయ్, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ ఉండే గతం గురించి చెప్తున్నా. ఈ బండి సంజయ్ అనేట ఆయన ఏం చేసిండు అనేది ఒక్కసారి మీరు చూడాలి. నేరుగా నల్గొండ జిల్లా, మళ్ళా మళ్ళా చెప్తాను క్లియర్ కట్గా, తర్వాత మిర్యాలగూడ, దాని తర్వాత వరంగల్, దాని తర్వాత ఈ జనగాం దగ్గర బచ్చన్నపేట, దాని తర్వాత ఎనుమాముల మార్కెటు, తర్వాత ఖమ్మం, తర్వాత హుజురాబాద్. ఇలా ఈయన ఏం చేసిండంటే కల్లాల దగ్గర పోయి రాష్ట్ర ప్రభుత్వాన్ని చెమటలు పట్టిస్తున్నా అంటూ బండి సంజయ్ వెళ్ళిపోయిన పరిస్థితి చూస్తాం. అంటే నిజానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్న బండి సంజయ్ ఎవరైతే ఉన్నారో ఆయన నేరుగా కల్లాల దగ్గరికి వెళ్ళి నిరసన వ్యక్తం చేయడం, రాస్తారోకో చేయడం, ధర్నా చేయడం, అక్కడ పోలీసుల అరెస్టు, నానా హడావిడి, హంగామా ఆగమాగం అయిపోయిన పరిస్థితి చూస్తాం గత ప్రభుత్వానికి సంబంధించి. మరి ఇప్పటి ప్రభుత్వానికి సంబంధించిన ఈ బీజేపీ శాసనసభ పక్ష నేత ఎలేటి మహేశ్వర్ రెడ్డి మాటలు నమ్మచ్చా? ఈ ఎలేటి మహేశ్వర్ రెడ్డి బీజేపీ శాసనసభ పక్ష నేత నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసే అవసరం ఏంటి అనేది ఒక్కసారి మీరు చూడాలి. నేనేమంటున్నానంటే భవదీయులు ఎలేటి మహేశ్వర్ రెడ్డి గారు బీజేపీ శాసనసభ పక్ష నేత, తెలంగాణ గురించి నేను చెప్తున్నా. సరే, ఇక్కడ ఏం జరుగుతుంది బిడ్డలారా అంటే మీరు ఆలోచించాలి. నిన్న మొన్నటి వరకు మా పార్టీలోకి వస్తున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పింది ఈ పెద్ద మనిషే. రేపు పొద్దుగాల భారతీయ జనతా పార్టీలోకి చేరబోతున్నాడని చెప్పింది ఎలేటి మహేశ్వర్ రెడ్డి. వీళ్ళు నిజంగా కూడా చేయదలుచుకుంటే పోరాటం ప్రజల్లోకి వెళ్ళి గణనీయంగా చేయొచ్చు, రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడొచ్చు. కానీ ముఖ్యమంత్రి గారిని కలిసి వినతి పత్రం ఇచ్చిన అంటే ఎవరి చెవుల పువ్వు పెడదాం అనుకుంటున్నారా మీరు? నిజాలు తెలవయా? ఏం జరిగిందట లోపల ఈ ముచ్చట అంటే ఇదంతా ఏంది అంటే జనాలను నమ్మించే ముచ్చట అని కొంతమంది విశ్వసనీయ వర్గాల నుంచి నాకు సమాచారం వచ్చింది. ఏం సమాచారం అంటే ఈ ఎలేటి మహేశ్వర్ రెడ్డి ఆయనే మరి రేవంత్ రెడ్డి చిట్టీలు ఇస్తే ఈయన చెప్పిండ. ఇప్పుడు పెద్ద క్వశ్చన్ ఇదంతా, ఎవరు ఈ ఎలేటి మహేశ్వర్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తున్నాడు అని చెప్పింది నువ్వే, దాంతోపాటు షిండేలు ఉన్నది అని చెప్పింది నువ్వే, దాంతోపాటు ఏక్నాథ్ షిండేలు ఉన్నది అని చెప్పింది కూడా నువ్వే. ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఏంది అంటే అనునిత్యం ఆఖరికి నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టిండు, నిన్న పెట్టిండు, ఇవాళ ఒక్కరోజే మిస్ అయింది అనుకుంటా. పోయి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసిళ్ళు. వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే బీజేపీలోకి రాష్ట్ర ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డికి ఆహ్వానం పంపిర్రు. నేను ఎంతమందితో రావాలి, మీరు ఎట్లా చేస్తారు, ఏం కథ, ఏమన్నారు, మరి ఆగస్టు 1 లోపు ఇక్కడ ఏం ఉండేటట్లేదు ప్రభుత్వం, మరి జూలైలో నా ఓటుకు నోటు కేసు ఉన్నది, మరి పంచాయతీ ఏడు దాకా వచ్చిందనే ఒక ఒప్పందం జరిగిందట. అది నిజమా కాదా అనేది అటు కాంగ్రెస్ పార్టీ ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇద్దరూ చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంటే లోపాయికార ఒప్పందం జరిగింది అనేది.
అంటే ఇక్కడ తెలంగాణ బిడ్డలందరూ ఆలోచించాల్సింది ఏంటి, వీళ్ళిద్దరూ కలిసి ఇక్కడ రైతుల పక్షాన వీళ్ళు వినతి పత్రం ఇస్తే నాకు తెలిసినంత వరకు ఉదాహరణకు నా దగ్గర ఒకటి ఉండేది, ఒక్క నిమిషం తెలంగాణ బిడ్డలందరికీ చెప్తున్నా. ఏంది అంటే ఇప్పుడు మీరు అనుకుంటున్నారు కదా, ఇక ఇది వినతి పత్రం అనుకోండి. ఈ వినతి పత్రాన్ని ఎనుముల రేవంత్ రెడ్డికి ఇస్తే ఏమవుతుంది? ఇట్లా మలిచి డస్ట్బిన్ కన్నా పోతుంది, లేదా దీన్ని ఏం చేస్తారంటే ఇట్లా చింపి అవతలన్న ఎత్తారు. నా భాషలో చెప్పాలంటే ఇంతటితో అయిపోతుంది. కానీ నిజమేంటి ఇక్కడ, వీళ్ళు నిజంగా రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ పక్ష నేత వీళ్ళంతా పోరాటం చేయదలుచుకుంటే నేరుగా ప్రజల్లోకి వెళ్ళి చేయొచ్చు. గతంలో వీళ్ళ పార్టీకి సంబంధించిన బండి సంజయ్ దుమ్ము దులిపి పెట్టింది కదా, మరి ఇప్పుడు చేయడానికి ఏమొచ్చింది అంటే రేవంత్ రెడ్డి అనేట ఆయన భారతీయ జనతా పార్టీలోకి రాబోతున్నాడు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత వస్తున్నాడు కాబట్టి తనకు ఆహ్వాన పత్రికే ఇదని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. మరి దానికి ఎవరు ఎలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పాలి. ఎలేటి మహేశ్వర్ రెడ్డి ఇదే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పార్టీ ఆఫీస్లో కూకొని మైకు ముంగట పెట్టుకొని నాన్ స్టాప్గా రేవంత్ రెడ్డి గురించి అనేక రకాలుగా సందర్భాలలో మాట్లాడిండు, విమర్శలు చేసిండు. మరి అలాంటి వ్యక్తే ఏకంగా పోయి రేవంత్ రెడ్డిని కలిసిండంటే ఇందులో ఏదో మర్మం ఉన్నది అనేది యావత్తు తెలంగాణ సమాజం కూడా అంటున్నది. మరి ఇది ఆహ్వాన పత్రికనా, నిజంగా రైతుల పక్షాన పోరాటం చేసిందా, లోపల జరిగిన చర్చ ఏంది అనేది తెలంగాణ ప్రజలకు వీళ్ళు చెప్పాలి. ఇదంతా కపట రాజకీయం అనేది కొంతమంది అంటున్నారు. మరికొంతమంది ఏమంటున్నారంటే వీళ్ళు నిజంగా చేయదలుచుకుంటే రైతుల దగ్గరే రావచ్చు. ఇప్పుడు ఏది నల్గొండ జిల్లా మునుగోడుకు సంబంధించి సంస్థాన్ నారాయణపూర్ ఉన్నది, అక్కడ సంబంధించి కావచ్చు, లేకపోతే చాలా చోట్ల మనకు పబ్లిక్ కాలర్స్ వాళ్ళు కాల్ చేసి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్న ప్రాంతానికి వెళ్ళి వెళ్ళి పరామర్శించి వాళ్ళకు భరోసా ఇచ్చి ప్రభుత్వం మీద పోరాటం చేయొచ్చు. అదన్నీ వదిలేసి నేను ఏది వినతి పత్రం ఇస్తానా అని చెప్పి ఏ ఉద్దేశంతో పొయ్యిల్లు అనేది ఇప్పుడు తెలంగాణ ప్రజలకు తెలవాలి. ఏంది అంటే వీళ్ళు కేవలం భారతీయ జనతా పార్టీలోకి సీఎంను ఆహ్వానించడానికి వీళ్ళ, లేకపోతే వీళ్ళు భారతీయ జనతా పార్టీ నుంచి కాంగ్రెస్కు పోతున్నారా అనేది ఒక చర్చ అయితే జరుగుతున్నది. మరి నిజమేంది అనేది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా చెప్పాల్సిన ఆవశ్యకత ఉంటుంది. కాబట్టి తెలంగాణ ప్రజలారా, ఇది పోరాటం లేదు, లొట్టపీసు లేదు, వినతి పత్రం లేదు, ఏదీ లేదు. కేవలం ఏదో మర్మం ఉన్నది, ఈ మర్మం వెనుక ఆంతర్యం ఏందనేది వాళ్ళే ఇప్పాలి. నిజాలు మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత వీళ్ళ మీదనే ఉంటుంది. దీంట్లో ఏదో మర్మం జరుగుతున్నది అనేది కూడా మనం జాగ్రత్తగా ఆలోచించాలి. కానీ దీన్ని ఏంది అంటే పూర్తి స్థాయిలో యావత్తు తెలంగాణ బిడ్డలు అందరూ కూడా ఉత్కంఠంగా ఎదురు చూడాల్సిన బాధ్యత కాదు, దీంట్లో ఏదో దాగి ఉన్నది. తస్మాత్ జాగ్రత్త. రెండు పార్టీలు ఆడుతున్న నాటకాన్ని మీరు ఐడెంటిఫై చేయకపోతే రేపు భవిష్యత్తులో ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడితే గుర్తుపెట్టుకోండి.